Welcome to RL13 News. Vaikuntha Venkateswara Swamy మహాభిషేకం, పంచామృత అభిషేకాలు. జీవీఎంసీ 65వ వార్డు పరిధి వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకుని ఉదయం 5 గంటల నుండి మహాభిషేకం, పంచామృత అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో వెలిసిన రెండవ ఆలయంగా గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం స్వామివారి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళు, పళ్ళరసాలు, కుంకుమ పూజలు ఆలయ ప్రధాన అర్చకులు చామర్తి శ్రీనివాస ఆచార్యులచే మహాభిషేకం నిర్వహించడం జరిగింది. వచ్చే అమావాస్య రోజున కాలభైరవ స్వామికి అభిషేకాలు, శ్రావణ మాసం సందర్భంగా ప్రతి శుక్రవారం సాయంత్రం లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు, స్వామివారి ప్రత్యేక అభిషేకాలు, దర్శనాలు జరుగుతాయని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, నాగమణి, చిట్టమ్మ, హిమజ, పి సత్యవతి, శ్రీలక్ష్మి, కాంతమ్మ, భవానీ, కుమారి, రమ, విద్య, పుష్పలత తదితరులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది.
శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో శ్రీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు శ్రావణ సందర్భంగా మహా అభిషేకం నిర్వహించడం జరిగింది. అచ్యుస్వామి ఆధ్వర్యంలో చాలా విశేషమైన కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నెన్నో జన్మలో చేస్తే కానీ మన తిరుపతిలో ఈరోజు ఇలాంటి అభిషేకంలో పాల్గొనడం చాలా కష్టం. స్వామివారు నిజ దర్శనంలో ఈరోజు అందరికీ దర్శనాలు ఇస్తున్నారు. చాలా మంది ఉదయం నుంచి వందలాది మంది వచ్చి భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు అనుకుని కూడా కోరికలు నెరవేరుతున్నాయి. ఈ స్వామివారి దగ్గరికి వచ్చి 7 వారాలు మనసుతో ప్రేమతో అడిగితే వారు మూడో వారం రెండో వారంలో కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్, అద్భుతాలు జరిగి చాలామంది ఈ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త మంజుల గారి ఆధ్వర్యంలో మాకు సేవకులండి పెంటకోట రాజు గారు, ఇక్కడ ఆలయ కమిటీ వచ్చిన సేవకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు, అర్చక స్వాములు ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే తెల్లవారు 5 గంటలకి మార్నింగ్ ఆరాధన చేస్తూ సుప్రభాత సేవ చేస్తూ ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహిస్తూ చక్కని కార్యక్రమం నిర్వహించినటువంటి కార్యక్రమాలకి అన్నిటి కూడా అర్చక స్వామి ప్రత్యేక అభినందనలు. అలా ఆలయ ధర్మకర్త మంజుల గారి ఆధ్వర్యంలో సేవకులందరూ కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎంతోమంది వేలాది మంది మన ఏరియా కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర నలుమూల నుంచి కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం, స్వామివారి కోరికలు నెరవేర్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పడం జరుగుతుంది. రేపు అలాగే రేపు 24వ తారీఖున అమావాస్య కాలభైరవ స్వామి అమావాస్య
చారిటబుల్ ట్రస్ట్ వారి
మీరు చెప్పండి.
దేవాలయ ప్రాంగణం వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ ఆ శ్రవణ నక్షత్రం జన్మదిన సందర్భంగా మనకి ఆలయంలో స్వామివారికి నవకలశ స్నపనం, పంచామృత అభిషేకం, అలాగే ఫలరసాలతో అభిషేకం, అలాగే స్వామివారికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం ఇత్యాది అభిషేకాలతో కూడా స్వామిని మనం అర్చించుకున్నాం. అయితే అర్చనాది క్రియాకాలే ప్రచ్ఛన్న పటముత్తమం. ఈ అర్చన చేసినందువల్ల స్వామివారి ఆశీస్సులు మనపై.
ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గాజువాక భానోజీ తోట గరుడాద్రి కొండపై వేచేస్తున్న శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి విశేషం ఏంటంటే ఉత్తర ద్వారాన్ని ఉంటారు. మరి స్వామివారి దగ్గరికి చాలా దూరాభారం నుంచి వస్తూ ఉంటారు, ఇక్కడ సేవ చేస్తూ ఉంటారు. ఇక్కడ సేవ ఏ విధంగా చేస్తారంటే, ఎవరైతే 7 వారాలు సేవ చేశారో వారు ఆ 7 వారాలకు ముందే ఆ స్వామి వారు ఏదైతే అనుకున్నారో వారి తాలూకా రిజల్ట్ స్వామి ఇచ్చేస్తూ ఉంటాడు. అలాగే 7 వారాలు స్వామికి మొక్కుకుంటూ ఉంటారు. మరి అలాగే 7 వారాలు మొక్కుకొని స్వామికి మనసు పెట్టి పూజ చేస్తే 7 వారాలకు ముందే స్వామి తాలూకా అద్భుతమైన ఫలితాలు చూపిస్తాడు. మరి ఇతను తులసివనంలో పుట్టి కూర్మ రూపంలో సాక్షాత్తు వెలిసినటువంటి స్వామి ఈ గాజువాకలో. ఈయన గురించి, ఈ శ్రీమన్నారాయణ గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి నెలకొకసారి శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు పాలు.